శంకరుని సూచన మేరకి బ్రహ్మ ఇటు బృహస్పతిని అటు పుష్కరుణ్ణి ఇద్దరినీ పిలిచాడు. వాళ్ళిద్దరు వచ్చినారు. వెంటనే బ్రహ్మ అన్నాడు, మీ ఇద్దరు వాదులాడుకోవడమా, నేను పరిష్కరించడమా, ఏమైనా బాగుందా? మీ ఇద్దరే మీ సమస్యని పరిష్కరిస్తూ చక్కనైనటువంటి పరిష్కార మార్గాన్ని చెప్పండి, వింటాను అన్నాడు. బాగా ఆలోచించి చూడాలి. పూర్వకాలపు పురాణాన్ని కానీ ఇతిహాసాన్ని కానీ విన్నా, వినిపించినా, చదివినా, చదివించినా జీవితంలో ఇబ్బంది వచ్చినటువంటి సందర్భంలో ఎలా తమకి తామే పరిష్కార మార్గాన్ని వెతుక్కుని నలుగురిలో బయటపడకూడదో అది తెలుస్తుంది. ఆ పురాణాన్ని మనం అంతా ఓ పక్కకి నెట్టేయడం కారణంగా, మనని నెట్టేసేలా అప్రాచ్యులంతా చేసిన కారణంగా ఈవేళ న్యాయస్థానాల్లో జీవితాన్ని అలా వెళ్ళదీసేస్తున్నాం. వ్యర్థంగా జీవితం అంతా మోడుగా, అంటే మోడుబారిన జీవితంలా చేసేసుకుంటున్నాం అన్నాడు వెంటనే బ్రహ్మ. దేవగురు బృహస్పతి, నువ్వు దేవతలు ఏ పని చేయకపోయినప్పటికీ కూడా పంచాంగాన్ని తీసి ఈరోజు బాగుంది, ఈ ఘడియ బాగుంది అని చెప్పి పరిష్కార మార్గాన్ని చెప్పి ఆ రోజున దేవతలు అందరూ కూడా ఆ పని చేసేలా చేస్తుంటావు కదా, చేత నువ్వే పరిష్కార మార్గాన్ని చెప్పు అన్నాడు. దేవగురువైన బృహస్పతి చిరునవ్వు నవ్వి, ఏం లేదయ్యా, చాలా తేలిగ్గా పరిష్కార మార్గాన్ని చెప్తాను, అందులో పుష్కరుడు ఉత్తముడు కాబట్టి నేను చెప్పిన దాన్ని తప్పక వింటాడు కూడా అనగానే పుష్కరుడు, అయ్యో తప్పక వింటాను, దేవగురువి, నేను ఇక్కడి వాడిని, ఒక్కటే అన్నాడు. మనకి 12 రాసులున్నాయి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం అని కదా. బృహస్పతినైనటువంటి నేను ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సంవత్సర కాలం పాటు ఉంటాను. పుష్కరుడైనటువంటి నువ్వు నేను ఏ రాశిలో ఒక సంవత్సర కాలం ఉంటున్నానో ఉండబోతానో ఆ సంవత్సర కాలం నాతో పాటే అదే నదిలో నువ్వు ఉండు అనగానే పుష్కరుడు పరమానందం పడిపోయాడు. అబ్బో చాలా చక్కగా ఉంది పరిష్కారం. బ్రహ్మ చిరునవ్వు నవ్వి, ఇది సమస్య పరిష్కారం అంటే. సమస్యని ఎంత జటిలం చేసుకోవాలా అని ఆలోచించేటటువంటి దుర్బుద్ధి కలిగిన వాళ్ళు కొందరుంటారు. దాంతో ప్రతి చిన్నది కూడా పీటముడి పడిపోతూ ఉంటుంది.
సమస్యని పరిష్కరించుకోవాలనేటటువంటి ఆలోచన కలిగిన వాళ్ళు చాలామంది ఉంటారు లోకంలో సజ్జనులు. వాళ్ళ ద్వారా ఎందుకంతసేపు దాని గురించి ఆలోచించాము, ఇంత తేలిగ్గా అయిపోయిందా అని అనుకుంటాం. ఎంత గొప్ప మాట చూడండి. మనకి ఆశ్వయుజ మాసంలో దసరా కాలంలో కొంతమంది ప్రత్యేకంగా వస్తారు విచిత్రమైన వేషాలు వేసుకుని. వాళ్ళలో ఒకటి విపరీతమైనటువంటి చిక్కుముడి అంతా వేసేసి తాడుతో, ఏమండి ఈ చిక్కుముడి విప్పండి అని ఇస్తాడు. మనం ఆ ముడిని విప్పడం కోసం అలా ప్రయత్నిస్తూ ఉంటే విడిపోయింది విడిపోయింది అనుకుంటూ ఉంటే ఇంకా బిగిసిపోతుంది ఇంకా బిగిసిపోతుంది. మాకు రావటం లేదయ్యా, అలాగండి అని వాడు ఒకసారి తీసి ఇలా విప్పేస్తాడు. ఇది లోకంలో ఉన్నదే. ఈవేళ ఆ విచిత్ర వేషాలు వేసేటటువంటి వాళ్ళని ఆదరించకపోవడం బట్టి, వాళ్ళకి ఆదరణ లేకపోవడం బట్టి, అంతేకాక మేము మా చిక్కుముడులు మేము బాగా వేసుకుంటూ ఉంటే నువ్వెందుకయ్యా విప్పుతావు అన్నట్టుగా ఉంటుండడం బట్టి మన బతుకులు ఇలా దెబ్బలాడుతున్నాయి. అలా ఇక్కడ చూడండి ఎంత తేలిగ్గా పరిష్కారం చేశాడో. సంవత్సరానికి ఒక్కొక్క రాశి చొప్పున నేను ప్రవేశించి సంవత్సర కాలము అదే రాశిలో ఉంటాను. పుష్కర, నువ్వు ఆ సంవత్సర కాలం నేనున్నంతకాలం నాతోనే పాటుండు. అదే నదిలో 12 రాసుల్లో నేను అలా సంవత్సర కాలం చొప్పున ప్రవేశిస్తూ ఉంటే నువ్వు కూడా అదే సంవత్సరం అదే నదిలో అలా ఉంటూ ఉంటే మన ఇద్దరం ఉన్నటువంటి జలాలలో అలా స్నానం చేసిన అందరికీ కూడా సంపూర్ణమైనటువంటి జలశక్తి వచ్చి అందరికీ కూడా తెలియక చేసినటువంటి పాపాలు తొలగిపోవడమే కాకుండా నూతనమైనటువంటి ఆలోచనలు, బుద్ధి, వక్రబుద్ధి ఉంటే దాని నుండి పరివర్తన ఆలోచన ఇవన్నీ వస్తాయి కదా అనగానే పుష్కరుడు నమస్కరించి, అందుకు కదయా నిన్ను దేవగురువు అంటారు, ఎంత తేలిగ్గా పరిష్కరించావు అన్నాడు. అనగానే వెంటనే బ్రహ్మ అన్నాడు, అయితే ఏ ఏ నదుల్లో ఏ ఏ రాసుల్లో నువ్వు 12 నెలల కాలంలోనూ ప్రవేశించబోతున్నావో నీకు నువ్వే చెప్పు అని బృహస్పతిని బ్రహ్మ ఆదేశించాడు. అప్పుడు అన్నాడు బృహస్పతి,